నమస్తే మిత్రులారా, నిజానికి ఒక అధికార పక్షంలో ఉన్న ఏ నాయకులైనా సరే వార్డ్ మెంబర్ నుంచి మొదలు పెడితే ముఖ్యమంత్రి స్థాయి వరకు ఆ యొక్క అధికారంలో ఉన్నప్పుడు వారికి ఇచ్చే గౌరవ మర్యాదలు వేరు. వాళ్ళను ముట్టుకోవాలన్నా కూడా భయపడతారు. అలాంటిది ఈ అధికార పార్టీను ప్రతిపక్ష పార్టీలు కొట్టుకుంటే అది వేరు, ప్రతిపక్ష పార్టీ వాళ్ళు దగ్గరుండి తరిమితే అది వేరు. కానీ పాలకుర్తిలో ఎట్లా ఉందంటే ఈరోజు పాలకుర్తి గురించి అయిపోతుంది ముచ్చట. పాలకుర్తిలోనే ఎందుకు ఈ విధంగా జరుగుతూ ఉందంటే, ఝాన్సీ రెడ్డి గారని ఆధార్ కార్డు అడ్రస్ లేని ఒక మహిళ గారు తెలంగాణ రాష్ట్రానికి వచ్చారు. నిజానికి ఆమె అడ్రస్ గిట్లాని పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేస్తే అడ్రస్ దిక్కుండదు, ఏది దిక్కుండదు నాకు తెలిసి. అట్లాంటి ఝాన్సీ రెడ్డి గారికి పాలకుర్తిలో కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఇచ్చిళ్ళు. ఇన్ఛార్జ్ ఇస్తే ఆవిడ గారు వాళ్ళ సొంత నియోజకవర్గం మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలం చీరాలపాలెం అనే గ్రామంలో, ఈ గ్రామము ఝాన్సీ రెడ్డి గారి యొక్క గ్రామం అట, సొంత గ్రామం. అయితే అక్కడ ఊర్లలో ఈవిడ గారు ఏదో చిన్నపాటి ప్రచారాలు చేయడానికి పోతుంది ఈవిడ. అంటే ఈమెకు రాజకీయం రాకపోయినా సరే ఈవిడ గారు అక్కడికి వెళ్తుంది. అయితే సొంత నియోజకవర్గ ప్రజలు ఏం చేశారంటే ఊర్లలో చక్కగా రోడ్లు లేవు. ఇప్పుడు గెలిచి దగ్గర దగ్గర పంతొమ్మిది నెలలు అవుతుంది. మరి సొంత నియోజకవర్గానికి సొంత ఊరికి ఏ ఉద్ధరించినావు ఝాన్సీ రెడ్డి? అసలు నువ్వు ఎవరు? కార్యకర్తలతో మాట్లాడడానికి నీకేం అర్హత ఉంది? నువ్వు ఎవరు? ఎమ్మెల్యే కన్నా నువ్వే ఎక్కువ చేస్తూ ఉన్నావు నిన్ను అనుకుంటూ అక్కడ ఉన్న కార్యకర్తలు ఆవిడ గారికి ఎదురు తిరగడం, ఆవిడ గారు ముఖం చాటుకోలేక ఆడ నుంచి పారిపోవడం జరిగింది. విచిత్రమేందో అది చూసిన తర్వాత మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మేడం గారు ఉంటారు చూడండి. ఈ ఊరికి ఝాన్సీ రెడ్డి గారికి సంబంధం లేదు. ఆవిడ గారికి ఒక పదవి లేదు, ఆవిడకు ఒక చక్కగా అడ్రస్ లేదు. ఆవిడ గారు ఎందుకు మాట్లాడతారు? ఆవిడకి ఏం అవసరం మాట్లాడడానికి? మేము ఎన్నుకున్నది యశస్విని రెడ్డి గారిని. మా ఊర్లోకి యశస్విని రెడ్డే రావాలా, రేవంత్ రెడ్డే రావాలా? ఆ రెడ్లు రావాలన్నా మాకు ఊర్లలో చక్కగా బాట ఉండాలా, ఏ ఉండాలా? రోడ్లు చక్కగా లేవు, ఆ రోడ్లు రావాలంటూ కాంగ్రెస్ కార్యకర్తలతోటి ఈ యొక్క పార్టీ ఇన్ఛార్జ్ ఝాన్సీ రెడ్డి గారు కూర్చున్నారు. కూర్చున్న ఎంబడ ఆడ ఏదైతే వేసిన టెంట్లు కుర్చీలు ఏవైతే ఉన్నాయో ఈవిడ గారిని చూసి కాంగ్రెస్ కార్యకర్తలకు అగ్గిపుట్టినట్టు అయ్యింది, వీపు మీద మంట వెలిగినట్టు అయ్యింది. ఒక్కొక్కరు నిప్పు నిప్పు కణం కక్కి ఆవిడ మీదకు, అంటే ఆవిడ గారిని ఆడ నుంచి తరిమేసిర్రు. ఆ టెంట్లు గిట్లు అన్నీ వీకేసిర్రు. ఆవిడ కూర్చున్న కుర్చీలు, ఆవిడ పెట్టుకున్న టేబుళ్ళు అన్నీ లేపి లేపి కిందేసేసి మొత్తం బాగా చెప్తుగా ఆడ ప్రోగ్రామ్ని ఖరాబ్ చేసి పడేసిర్రు. ఎందుకు ఇట్లా చేసిర్రయ్యా అని అడిగితే, ఈవిడ గారు ఎవరు, ఝాన్సీ రెడ్డి ఎవరు, ఇక్కడ ఇక్కడ ఆవిడకి ఏం అవసరము, మేము గెలిపించింది, మేము కష్టపడ్డది యశస్విని రెడ్డి గారి కోసము, ఆవిడ గారు ఎమ్మెల్యే కావడానికి కోసం మేము ఆహార నిశాలు కష్టపడ్డాం, అట్లాంటిది ఆవిడ గారు రావాలి, ఆవిడ గారితో మాట్లాడాలి, అవసరమైతే కలెక్టర్లు రావాలి, మా రోడ్లు చూడాలి, మా ఊర్లో పరిస్థితులు చూడాలి అనుకుంటూ అక్కడ ఉన్న ప్రజలు మాట్లాడారు. అయితే నేనేమంటున్నా అంటే ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీని బద్నాం చేయాలంటే ప్రతిపక్ష పార్టీ జోరుగా ఊపందుకోవాలి. ఆ ప్రజల్లోని డబ్బులు ఇచ్చో లేకుంటే యశస్విని రెడ్డి ఝాన్సీ రెడ్డి వస్తుంది, ఆమెని తన్ని తరమండని ప్రతిపక్షం వాళ్ళు డబ్బులని ఇవ్వాలి, లేకుంటే ఆ విధంగా చెప్పైనా చెప్పాలి. కానీ ఇక్కడ ప్రతిపక్షం వాళ్ళు వీళ్ళ ముచ్చట పైన గానడం లేదు. వీళ్ళని ప్రతిపక్షం వాళ్ళు పేరు తీయాలని కూడా అర్హత లేని మనుషులు ఈ యొక్క ఝాన్సీ రెడ్డి యశస్విని రెడ్డి గారు. అయితే ఇక్కడ చిచ్చు పెడితే వీళ్ళని పెట్టాలా, లేకుంటే బీజేపీ వాళ్ళని పెట్టాలా, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళని పెట్టాలా? కానీ అక్కడ జరగటం లేదు. వాళ్ళ కార్యకర్తలే వాళ్ళ ఎమ్మెల్యే పైన తిరగబడడం, వాళ్ళ కార్యకర్తలే ఆ పార్టీ ఇన్ఛార్జీల పైన తిరగబడడం, ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. విచిత్రం కాకపోతే అంటే ఎంత హాస్యకరంగా ఉందంటే ముచ్చట, వాళ్ళలో వాళ్ళే కొట్టుకుంటున్నారు, వాళ్ళలో వాళ్ళే తిట్టుకుంటున్నారు, వాళ్ళ అభివృద్ధి ఏదో వాళ్ళే చెడగొట్టుకుంటున్నారు. విచిత్రం కాకపోతే. మళ్ళీ ఒక సందర్భంలో యశస్విని రెడ్డి గారు ఝాన్సీ రెడ్డి గారు తెలుగు చక్కగా రాదుగా వీళ్ళకి, తెలుగు మంచిగా నేర్చుకొని ఏదో నలభై రోజుల్లో ఆ తెలుగు నేర్పిస్తానే బుక్కును బట్టి పట్టినట్టున్నారు. ఆడికి వచ్చి ప్రెస్ మీట్ పెట్టిళ్ళు. ఎర్రబెల్లి దయాకర్రావు గారు వాళ్ళ యొక్క అనుచరులు అంటే ఆ యొక్క పార్టీ కార్యకర్తలతోటి ఒక మీటింగ్ పెట్టిళ్ళు. ప్రజల్ని ఆదుకోవాలి, ఈ కాంగ్రెస్ పార్టీ ఆదుకోవాలని వాళ్ళు మాట్లాడుతూ ఉంటే వీళ్ళిద్దరు కలిసి దానికి కౌంటర్ ఇవ్వడానికి వీళ్ళు ప్రెస్ మీట్ పెట్టారు. పెట్టడంతో ఝాన్సీ రెడ్డి మాట్లాడుతూ ఒక మాట అంటారు, నాకు ఏ జెండా లేదు, నాకున్న ఏకైక జెండా ఎజెండా నాకు గన్ను ట్రిగరు అది ఎర్రబెల్లి దయాకర్రావు గారు మాత్రమే, బీఆర్ఎస్ పార్టీ మాత్రమే. నేను ఈ పాలకుర్తిలో ఉన్న రోజులు వీళ్ళని వదిలే ప్రసక్తి లేదు, వీళ్ళు అంతు చూస్తా అనుకుంటూ ఝాన్సీ రెడ్డి గారు ఆ రోజుల్లో మాట్లాడారు. అయితే ఇక్కడ ఏం జరిగింది, ఈ మాట రివర్స్ అయింది. ఆవిడ ఏదైతే అయిందో ఆవిడకే నిజానికి అది టార్గెట్ అవ్వడం జరిగింది. ఎక్కడ పోయినా కూడా ఝాన్సీ రెడ్డిని తరమడము, యశస్విని రెడ్డి గారిని ఆడికి వెళ్ళిన తరమడము, ఇవన్నీ ఎందుకు జరుగుతుంది మిత్రులారా అంటే సొంత కార్యకర్తల్ని పట్టించుకోకపోవడం. అంటే పార్టీ కోసం ఆహార నిశాలు కష్టపడ్డ సీనియర్ కాంగ్రెస్ నేతల్ని అందరినీ దూరం పెట్టేసి దగ్గరోళ్ళను కూడా దూరం పెట్టేసింది ఈవిడ ఝాన్సీ రెడ్డి యశస్విని రెడ్డి. కొత్త వాళ్ళు ఎవరైతే అవపడతారో వాళ్ళను జాయిన్ చేసుకొని వీళ్ళ అభివృద్ధి లేదు, ఏమీ లేదు. సోషల్ మీడియాలో ఒక నెలకు ఇరవై సార్లు వీళ్ళు రేవంత్ రెడ్డే కలుస్తారు. ఎందుకు కలుస్తారో ఏం దేనికి కలుస్తారో తెలియదు. అభివృద్ధి బాటల్లో పాలకుర్తి నడిపిస్తున్నామంటే అక్కడ ఏవైతే రోడ్లు ఉన్నాయో అవన్నీ ఎర్రబెల్లి దయాకర్రావు గారు బీఆర్ఎస్ పార్టీ హయాంలో జరిగింది. వీళ్ళు ఇప్పటిదాకా తట్టెడు మట్టి తీసి కూడా పోయలేదు ఆడ. ఇంత అద్మానం అయిపోయింది. అంటే రాబోయే రోజుల్లో ఇప్పుడే వీళ్ళకు నిరసన శాఖ ఎలా ఉందంటే స్థానిక సంస్థల వీళ్ళకు సుక్కలే. ఇక కూర్చొని ఓ రెండు ఖర్చీపులు నెత్తి మీద పెట్టుకొని ఓ మూలను కూర్చొని ఏడ్చుకోవాల్సిందే అత్త కోడలు ఇద్దరు కలిసి. ఇంకా రాబోయే రోజుల్లో అసెంబ్లీ ఎన్నికలు అంటారా, వీళ్ళ ఇంట్లో వీళ్ళకే ఓటేయరు. వీళ్ళ ఇంట్లో పనిచేస్తున్న కార్ డ్రైవరే కావచ్చు, పనిచేస్తున్న పని మనుషులే కావచ్చు, ఇలా చేతుల్లో ఉన్న రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ కార్యకర్తలే కావచ్చు, ఈవిడ గారికి ఓటేయరు. అప్పటిదాకా ఇలా కార్యకర్తలు ఉంటే కదా, ఉన్న వాళ్ళందరూ ఒక్కొక్కరు బీఆర్ఎస్లో చేరుతారు, అంతే తప్ప వీళ్ళకు పాలకుర్తిలో భవిష్యత్తు లేకుండా పోతుంది. ఇదైతే బరాబరు.